Tollywood ఇండస్ట్రీలో హీరోయిన్ రష్మిక మందన్న గురించి ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. ఆమె మొదట కన్నడ సినిమా ఇండస్ట్రీ ద్వారా ఎంటర్టైన్మెంట్ రంగానికి పరిచయమైన రష్మిక తెలుగు సినిమాలు చేసి మంచి పాపులారిటీ సంపాదించింది. అయితే ఒక విధంగా చెప్పాలంటే టాలీవుడ్ ఇండస్ట్రీ రష్మిక మందన్న తలరాత మార్చేసింది. మొదటి సినిమా చలోతో విజయం అందుకొని రెండో సినిమా గీతా గోవిందంతో యూత్లో తిరుగులేని ఫాలోయింగ్ని క్రియేట్ చేసుకోవడం జరిగింది. ఆ తర్వాత అనేక సినిమాలు చేసి రెండు వేల ఇరవై ఒకటిలో పుష్ప సినిమాతో ప్రపంచవ్యాప్తంగా తనకంటూ సెపరేట్ ఇమేజ్ను క్రియేట్ చేసుకుంది. నాసామి సాంగ్లో రష్మిక మందన్న వేసిన స్టెప్స్ ఎంతగానో ఆకట్టుకున్నాయి. పుష్ప సినిమాతో బాలీవుడ్లో కూడా అవకాశాలు అందుకుంటూనే ఉంది. ఇదే సమయంలో అనేక అవార్డుల కార్యక్రమాలకు రష్మిక హాజరవుతోంది. తాజాగా జీ సినిమా అవార్డుల వేడుకలకు హాజరైంది. అయితే అక్కడ రష్మిక ధరించిన డ్రెస్ ఫోటోగ్రాఫర్లకు ఊహించని షాక్ ఇచ్చినట్లు అయింది. రష్మిక ధరించిన దుస్తులలో ఆమె ఎద అందాలు మరియు తొడలు చాలా హైలైట్గా నిలిచాయి. ఎప్పుడూ లేని విధంగా తన తొడలు భారీ ఎత్తున చూపించడం జరిగింది. దీంతో జీ సినిమా అవార్డుల వేడుకలకు సంబంధించి రష్మిక మందన్న యొక్క తొడల వీడియో ఇప్పుడు వైరల్గా నిలిచింది. ప్రజెంట్ పుష్ప సెకండ్ పార్ట్ షూటింగ్లో రష్మిక ఫుల్ బిజీగా ఉంది. కాకపోతే రష్మిక కాకపోతే రష్మికలో బాలీవుడ్కి వెళ్ళిన దగ్గర నుండి బాగా చేంజ్ అయ్యింది అన్న విమర్శలు కూడా ఇండస్ట్రీ వర్గాల్లో ఉన్నాయి.